ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు జ్యేష్ఠమాస కృష్ణపక్ష అమావాస్య సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ఆషాఢమాస శుక్లపక్ష పాడ్యమి ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు, సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు అవుతుంది. నక్షత్రము మృగశిర నక్షత్రము ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రము ఉంటుంది. వర్జ్యం సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. యమగండము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు గంటన్నర పాటు ఉంటుంది. ఈ రోజున ఆరుద్ర నక్షత్రం అంటే శివుని నక్షత్రం కనుక అమావాస్యతో కూడుకున్నటువంటి శివ శివుని నక్షత్రము వస్తుంది. ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి రోజు. శనిగ్రహ దోషాలకు ఆ ఈ రోజున మీరు పూజలు చేయించుకున్నట్లయితే చక్కటి ఫలితాలు వస్తాయి. శని మీకు దోషాలు ఉన్నా లేకపోయినా మీకు అందుబాటులో ఉన్నటువంటి హిందూ దేవాలయాల్లో దీపం నూనె లేదా నువ్వుల నూనె మీకు చేతనైనంత ఇవ్వండి. శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి. మీకు దాదాపు నాలుగున్నర వరకు మనకు అమావాస్య ప్లస్ రుద్ర అంటే ఆరుద్ర నక్షత్రం ఉంటుంది కనుక ఈ సద్వి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. శుభం.